హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ సంబంధించి వైసీపీ మాజీ MLA ఇల్లు మొత్తం ధ్వంసం, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. వీరంగం సృష్టించారు. ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. ఏ వస్తువును కూడా మిగలనివ్వలేదు. సోమవారం రాత్రి నెల్లూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. నెల్లూరు కొండైపాలెం గేట్ అంబేద్కర్ భవన్ సమీపంలోని సుజాతమ్మ కాలనీలో నివసిస్తున్నారు నల్లపరెడ్డి. రాత్రి దుండగులు ఆయన ఇంటిపైకి దాడికి దిగారు. ఇష్టానుసారంగా ప్రవర్తించారు. ఇక్కడైతే కనుక చూస్తున్నారు కదా, విలువైన వస్తువులన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. ఇక అంతకుముందు కొవ్వూరులో జరిగినటువంటి ఓ సమావేశంలో పాల్గొన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి. ఆ సమావేశాన్ని ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చిన కొద్దిసేపటికి ఘటన జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీకి చెందిన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై విమర్శలు చేశారని, దాని తర్వాత ఈ ఘటన జరిగినట్లు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆమె వర్గీయులు, అనుచరులు ఈ ఘోరానికి పాల్పడినట్లు చెప్తున్నారు. అయితే సమాచారం అందుకున్న పోలీసులు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి చేరుకునే లోపే దుండగులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటనపై కేసు నమోదు చేశారు. నెల్లూరులోనూ సీనియర్ నాయకుడి నివాసంపై దాడి చోటు చేసుకోవడం ఇది తొలిసారి కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా 4 దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో ఉన్న నల్లపరెడ్డి కుటుంబంపై జరిగిన మొదటి దాడి ఇది. కోవూరు నియోజకవర్గంపై నల్లపరెడ్డి కుటుంబానికి గట్టి పట్టు ఉన్న విషయం తెలిసిందే. ప్రసన్న కుమార్ రెడ్డి 5 సార్లు కోవూరు నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 3 సార్లు తెలుగుదేశం పార్టీ, 2 సార్లు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా విజయడంకా మోగించారు. అయితే గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకి చెందిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి సమాచారం తెలిసిన వెంటనే నెల్లూరు, తిరుపతి జిల్లాకు చెందిన పలువురు వైసీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఆయన పరామర్శించారు. ఈ దాడి వెనుక వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హస్తం ఉందని ఆరోపించారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం పాలన పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోందంటూ ధ్వజమెత్తారు.